Welcome to R L thirteen news. ఇన్వాస్ ఫంక్షన్ హాల్ వ్యవస్థాపకులు కర్నెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. భారత స్వాతంత్ర పోరాటంలో ఎంతో మంది మహాత్ములు అందించిన సేవలు మహనీయమని కర్నెడ్డి శ్రీనివాస్ కొనియాడారు. జీవీఎంసీ డెబ్బై మూడో వార్డు సంతనగర్లో ఇన్వాస్ ఫంక్షన్ హాల్ వ్యవస్థాపకులు కర్నెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలుత భారత జాతీయ పతాకాన్ని ముఖ్య అతిథిగా హాజరైన పెదగంట్యాడ న్యూపోర్ట్ సీఐ కామేశ్వరరావు ఆవిష్కరించారు. అనంతరం అనాథాశ్రమంకు నిత్యావసర రేషన్ సరుకులు మరియు పిల్లలకు బుక్స్, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కర్నెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఎంతో మంది మహాత్ములు ప్రాణత్యాగం చేసి నాడు స్వాతంత్రం సాధించడం వల్ల నేడు మనం ఆ స్వేచ్ఛా ఫలాలు అనుభవిస్తున్నామన్నారు. నాటి నుంచి నేటి వరకు దేశ రక్షణలో రక్షణ రంగ ఉద్యోగులు అందిస్తున్న పాత్ర అత్యంత ప్రశంసనీయమన్నారు. అనంతరం అడ్వకేట్ పోలవరపు వెంకటరమణ మాట్లాడుతూ ఇన్వాస్ ఫంక్షన్ హాల్ వ్యవస్థాపకులు కర్నెడ్డి శ్రీనివాస్ గారు ప్రతి సంవత్సరం స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారని, అలాగే ఎండాకాలంలో స్టీల్ ప్లాంట్కు కూలి పనికి వెళ్లేవారికి దాహం తీర్చాలనే సంకల్పంతో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో advocate Polavarapu Venkataramana, R Apparao, T Trinath, B Ramakrishna, Uday Suryan, B Satyanarayana, P Ramarao, Balakrishna Reddy, major Abdul Saleem తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథి అతిథిగా విచ్చేసిన మన న్యూపోర్ట్ సిఐ కామేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఇదిగా నిర్వహించిన మన ఇన్వాస్ అధినేత శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు జరిగిన కార్యక్రమంలో చిన్నపిల్లలకి బుక్స్ పంపిణీతో పాటు అదేవిధంగా మన ఆర్పన్ హౌస్కి రైస్ బ్యాగులు అన్నీ అందించి సమాజానికి కూడా ఎంతో సేవ చేస్తున్న శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇదే విధంగా చేస్తూ ఉండాలని, ప్ర- ప్రజలకి నిత్యం అందుబాటులో ఉండాలని అందరి సమక్షంలో ఇక్కడికి వచ్చిన మన మేజర్ గారికి ప్రత్యేక అందరికీ అతిథులకు ప్రత్యేక ధన్యవాదాలు మరియు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియచుకుంటూ జై హింద్.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భారతదేశం గర్వించ తగ్గ రోజు. దినదినం అంటే ఫార్టీ సెవెన్ నుండి ఈ రోజు వరకు భారతదేశ అభివృద్ధి ఎలాగ జరుగుతుందో అదేవిధంగా మాకు పది మంది ప్ర- ప్రజలకి ఉపయోగకరంగా ఈ ఇన్వాస్ కన్వెన్షన్ స్థాపించి సుమారు ఐదు సంవత్సరాలు అయింది. ఈ ఇన్వాస్ కన్వెన్షన్ ద్వారా అనాథ పిల్లలు, అలాగే స్వాతంత్ర దినోత్సవం దిన స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని అనాథ పిల్లలకి పుస్తకాలు, అలాగే ఆ, ఈ అనాథాశ్రమం వాళ్ళకి ఈ రైస్ బ్యాగ్స్ అయ్యి ప్రతి స్వాతంత్ర దినోత్సవం నాడు మా వంతు సహాయ సహకారాలుగా అందిస్తూ, అలాగే ప్రతి వేసవిలోని ఈ ఇన్వాస్ కన్వెన్షన్ మజ్జిగ చలివేంద్రం నడుపుతూ, ఏదో విధంగా చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ప్రజల్లో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో అందరికీ ఈ ఇన్వాస్ ఆ, కన్వెన్షన్ ద్వారా మేము మాకు తోచిన సహాయం చేస్తూ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ, ఈరోజు ప్రత్యేకంగా మీడియా వారికి అలాగే సహచర సోదరులందరికీ ఆ, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్. ఇందులో భాగంగా ముఖ్యంగా ఈరోజు ఏంటంటే న్యూపోర్ట్ సిఐ కామేశ్వరరావు గారు ముఖ్య అతిథిగా ఈరోజు విచ్చేసి మా ఆహ్వానం మేరకు వచ్చి ఈ పిల్లలందరికీ తన చేతుల మీదుగా ఈ బుక్స్, పెన్లు, పెన్సిల్స్ అన్నీ అందజేయడం, అలాగే అనాథ పిల్లలకి ఆ రైస్ బ్యాగ్స్ అయ్యి ఆయన చేతుల మీదుగా అందజేయడం మాకు చాలా ఆనందకరం. ఈ- ఈ మీడియా ద్వారా వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాం.